దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా లభిస్తుందని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాణిక్య ఠాగూర్ అన్నారు. స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు, జిల్లా అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి, సిరివెల్ల ప్రసాద్, కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షురాలు దాసరి నాగలక్ష్మి, ఉద్దండి మల్లికార్జున్, శ్రీపతి సతీష్, తెలగలపూడి బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా ప్రకాశం జిల్లాకి అందులో రాష్ట్రం పెద్దలు గిడుగు రుద్రరాజు గారికి, పెద్దలు ఆంధ్ర రాష్ట్ర వ్యవహారాల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏఐసిసి కార్యదర్శి పెద్దలు సిరివెల్ల ప్రసాద్ గారికి, వర్కింగ్ పద్మశ్రీ గారికి, అలాగే సోదరులు గౌతమ్ గారికి, వినయ్ కుమార్ గారికి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఎన్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షులు మధు గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఏఐసిసి నాయకులు, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీతో సాధ్యమని చెప్పేసి మరియు నిరుద్యోగ సమస్యని దృష్టిలో ఉంచుకొని రాష్ట్రంలోనే మొదటగా మన ఏఐసిసి జనరల్ సెక్రటరీ గారు ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభిస్తున్నటువంటి కార్యక్రమం యువతకు మేలు జరగాలనేటువంటి లక్ష్యంతో ఆయన ఈరోజు ఒంగోలు రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి, మీడియా మిత్రులు ఉద్దేశించి మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు
నాయక్ వాళ్ళు కొంచెం నిశ్శబ్దంగా ఉండమని చెప్పు. కొంచెం వెనక్కి జరగండి. ఏ బాబు వెనక్కి.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వ్యవహారాల ఇన్ఛార్జిగా శ్రీ మాణిక్యం ఠాగూర్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు నియామకం జరిగిన తర్వాత నిన్న ప్రప్రథమంగా విజయవాడకు రావడం జరిగింది. విజయవాడలో పార్టీ సీనియర్ నాయకులందరితో కూడా ప్రధానంగా political affairs committee, coordination committee, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, పార్టీకి సంబంధించినటువంటి వివిధ అనుబంధ సంస్థలు, వివిధ విభాగాల చైర్మన్లు అందరితో కూడా సుమారు ఒక 7 గంటల పాటు సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. 150 మంది వక్తలు వారి వారి యొక్క అభిప్రాయాన్ని తెలియపరిచారు. పార్టీని సంస్థాగతంగా ఏ విధంగా బలోపేతం చేయాలి, ఉన్నటువంటి తక్కువ సమయంలో ఏ విధంగా మనం యాక్షన్ ప్లాన్ చేసుకుని రోడ్ మ్యాప్ చేసుకుని ముందుకు వెళ్ళాలనేటువంటి అంశం మీద వారు మాట్లాడడం జరిగింది. అయితే ఈరోజు ప్రప్రథమంగా విజయవాడ దాటిన తర్వాత మరి ప్రకాశం జిల్లాలో గతంలో ఎంతో త్యాగాలు నిర్వహించినటువంటి పెద్దలు టంగుటూరి ప్రకాశం గారి యొక్క పేరున్నటువంటి ఈ జిల్లాకి ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, ఈ దేశం కోసం కానీ ఈ రాష్ట్రం కోసం కానీ సర్వం త్యాగం చేసినటువంటి వ్యక్తి, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి విలువలతో కూడినటువంటి రాజకీయాన్ని నేర్పినటువంటి మరి స్వర్గీయ దివంగత ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం గారి యొక్క జిల్లా పేరున్నటువంటి ఈ ప్రకాశం జిల్లాకి వారు ప్రప్రథమంగా రావడం జరిగింది. వారికి జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున, పార్టీ పెద్దలందరి తరఫున కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు ప్రధానంగా రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి యువ భేరీ అనేటువంటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వారు పాల్గొనడానికి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జాబ్ క్యాలెండర్ వేస్తానని చెప్పి, పీరియాడికల్గా పబ్లిక్ సర్వీస్ కమిషన్ రిక్రూట్మెంట్ చేస్తానని చెప్పి సుమారు 4.5 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత అదేవిధంగా ఉండిపోయినటువంటి పరిస్థితి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. గ్రూప్ 1కి సంబంధించి కానీ, గ్రూప్ 2కి సంబంధించి కానీ, మెగా డిఎస్సికి సంబంధించి కానీ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఎక్కడా కూడా జరగట్లేదు. పార్టీ కానీ, ప్రజా సంఘాలు కానీ, దళిత సంఘాలు కానీ, గిరిజన సంఘాలు కానీ వీళ్ళందరితో కూడా మేము కలిసి పనిచేస్తున్నాం. ఇటీవలే మరి జేడీ శీలం గారు, మన మిత్రులు వినయ్ కుమార్ గారి నేతృత్వంలో నిన్నటి ఒంగోలులో మొదలుపెట్టి విశాఖపట్నం వరకు ఫస్ట్ స్పెల్ చేయడం జరిగింది. రెండో స్పెల్ కూడా త్వరలోనే మొదలుపెట్టేటువంటి పరిస్థితి ఉంది. సో సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనార్టీల యొక్క వారి సమస్యల పట్ల కాంగ్రెస్ పార్టీగా పనిచేస్తూ మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు చూపించినటువంటి బాటలో ఇందిరమ్మ రాజ్యం, ఇంటింటా సౌభాగ్యం అనేటువంటి నినాదంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా పనిచేస్తారు.
To be part of the historic place and the District Congress Committee office of Prakasam. And as the PCC President Uttara ji has told you, we are participating in a march of the unemployment youth, which demands the calendar of jobs which was released by Jagan Mohan Reddy 4 years back has not been fulfilled. Jagan and Modi are same. Jagan and Modi are betraying the youth of India and betraying the youth of Andhra Pradesh. Across India, Modi promised 2 crore jobs every year. For the past 9 years, they should have promised or created 18 crore jobs. But nothing has happened. The same way in Andhra Pradesh, Jagan Mohan Reddy for the past 4.5 years has not had the jobs calendar which he has released it. Therefore, Congress party wants to remind the people of Andhra Pradesh the failure of Jagan Mohan Reddy's government on the job front. Each youth of Andhra Pradesh is betrayed because Modi government in central government, which should have given the special status for Andhra Pradesh, Has betrayed Andhra Pradesh. First, for 4.5 years, Babu was silent. Then last 6 months, Babu was asking for the special status. Now for the past 5 years, Jagan is silent, and now 9.5 years has gone after 2014. Special status for Andhra Pradesh has not been fulfilled. Congress Party, as has promised in 2019 manifesto, and the first signature, as Mr. Rahul Gandhi ji has told, that Congress Party's first signature will be to give special status for Andhra Pradesh.
Doctor గారితో పాటు ఈరోజు 150 మంది వచ్చారు. రవికుమారు, నాసబాబు, ఏసీలు, ఫిలిప్స్, నాగర్, పిచ్చయ్య, మరియరాజు, లక్ష్మీశేఖర్, సాయి, వెంకటేశ్వర్లు, అబ్రహాం, వెంకటేశ్వర్లు, భాష, కరీంబారాజు, కదియోహాను, నాగులు, ఆనంద్ కుమార్, చాట్ల రాజు, లక్ష్మణ్ బాబు, ప్రకాష్ రావు, వెంకటేశ్వర్లు, సూర్య, బాబులు, ప్రతాప్ బాబు, ఇలా ఎక్కువసేపు కూడా ఉండరు. దయచేసి మీరు ప్రెజెంట్ గా ఉంటే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.